సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్ లో చేపట్టబోయే పలు అభివృద్ధి పనుల గురించి వివిధ శాఖ అధికారులతో సిడిఎంఏ డైరెక్టర్ ఐఏఎస్ అధికారి హరిచందన వికారాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి పర్యటించి పరిశీలించారు. అభివృద్ధి పనులకు కావలసిన స్థలాలను ఎంపిక చేయాలని అధికారులను ఈ సందర్భంగా ఆదేశించారు.
ఓల్డ్ కొడంగల్.
ఓల్డ్ కొడంగల్ మున్సిపల్ అది కూడా.
మీది పాటనా?
మా పాట.
ఓకే, ఇప్పుడు మున్సిపల్ రోడ్ అన్నా ప్లాన్ చేయొచ్చు మీరు.
రోడ్ అని పెట్టాలి రోడ్ అని
డబుల్ రోడ్ ప్లాన్ చేయాలి, రోడ్ అని ప్లాన్ చేయాలి. Bund I don't know.
Bund water కూడా లేదు.
వాటర్ చాలా ఎక్కువ ఉంటుంది కానీ చాలా దూరం మేడం. మేము ఉంది, ఉంది.
ఉందా వాటర్?
చాలా water ఉంది మేడం.
Water water but ఇదంతా డీసెల్ చేయాలి.
water చాలా ఉంది మేడం. capacity తెలుసా ట్యాంక్?
ఆయకట్టు 550, పెద్ద చెరువు.
మీరంతా ట్యాంక్ ఏరియానే మీకు. ఇదే మొన్న డిజైన్ చేశారా మీరు పాత్వే ఇది?
ఇది ఇప్పుడు డిజైన్ అనేది డిఏ అడుగుతుంది.
అంటే ఈ పాత్వే దేంతో చేస్తున్నారు? స్టోన్ పెట్టారా లేకపోతే?
దీని కింద స్లాబ్
అన్ని బిల్డింగ్స్
ఉంది,
డెవలప్మెంట్.
వస్తుంది.
Some kids play area,
ఉంది సార్.
That all
ప్లేకి ఉంది, గజీబో ఉంది, గజీబో ఉంది, ప్లేకి ఉంది, కాంప్లెక్స్
ఉందా? కానీ మంచిగా పెట్టాలి దాన్ని.
కొద్దిగా ఇన్నోవేటివ్.
already ఉన్నారా?
ఏం చేయాలి? ఇన్నోవేటివ్ గా పెట్టాలి. సో అట్రాక్టివ్
ఏజెన్సీ ఉన్నారా దీనికి?
సెకండ్ ఫైనల్ స్టార్ట్ చేసి మేడం, స్టార్ట్ చేసి
మరి అంతా అయింది కదా కొంచెం.
చేసి వెళ్ళిపోయింది అది. చేసింది మళ్ళీ మన ఆఫీస్ బిల్డింగ్
మన ఆఫీస్
ఉన్నాడా పారిపోయారా?
సేమ్ కాంట్రాక్ట్.
ఉన్నాడు మేడం.
ఉన్నాను, ఆఫీస్ బిల్డింగ్ కట్టాం మనం, మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ కట్టాము. దీంట్లో అన్ని ఐటమ్స్ కవర్ అయినాయి.
ఇది సెంటర్ లో ఏముంది?
ఎస్, సెంట్రల్లో ఫౌంటైన్
ఫౌంటైన్.
ఫౌంటైన్ అని కట్టి ఒక హై మాస్ట్ లైట్ వస్తుంది సార్ సెంటర్లో.
హైమాస్ట్ లైట్.
అది గజీబో కూడా వస్తుంది సార్.
కాబట్టి కాంపౌండ్ వాళ్ళు టోటల్ రాదు మేడం, చూస్తాను ఎంతవరకు వస్తే రండి కట్టేసి
హైమాస్ట్ తీసేసి you plan for solar lighting and then you will get more amount for doing other things.
solar.
Yes.
Okay
High mast ఒకటి తీసేయండి, it's not needed.
okay. ఇంకా మన పార్టీ కూడా ఉంది.
అదే కనిపిస్తుంది.
ఇందాక మనం వచ్చిన
టోటల్ ఎక్స్టెంట్ ఎంత? మొత్తం ఇంక్లూడ్ చేస్తాం.
Short distance, short distance.
short
Road చేస్తాం, two vehicle. కానీ this is only the road, not tank bund development. Road అవుతుంది.
I think what he says is a better idea. You first focus on park.
On the park. ఈ రోడ్ వల్ల చాలా
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.